హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, మేమైతే మా పాప బర్త్డేకి అయితే ఇంకా బట్టల షాపింగ్కి అయితే వెళ్ళామన్నమాట. ఓన్లీ అక్కడ చిన్నపిల్లల డ్రెస్సెస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే వెళ్ళిన షాప్ వచ్చేసి హైదరాబాద్లోని లింగంపల్లి దగ్గర అనమాట మేము వెళ్ళింది. చూడండి, మా పాపకైతే ఈ డ్రెస్ ఇంకొకటి అయితే తీసుకొచ్చాం ఫ్రెండ్స్ బర్త్డేకి అయితే. ఇదైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే నైట్ వేద్దామని చెప్పి ఇంకా ఇదైతే తీసుకొచ్చామన్నమాట. కరెక్ట్గా సెట్ అయింది. చూడండి మా పాప ఎంత ఎంత ఎంజాయ్ చేస్తుందో. ఇంకా మార్నింగే వచ్చేసి మా అమ్మ వాళ్ళు వచ్చారనమాట బర్త్డేకి అని చెప్పి, ఇంకా అందుకని వాళ్ళ కోసం అయితే టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా టిఫిన్లోకి వచ్చేసి అయితే పూరీలు అలాగే ఉల్లిపాయ కర్రీ అయితే చేశానన్నమాట. ఇంకా మా సిస్టర్ వచ్చేసి వీడియో తీస్తుందనమాట, పూరీలు ఎలా పొంగుతున్నాయో చూడు అని చెప్పి. ఇంకా ఇంటి దగ్గర నుంచి అయితే మేము ఉండేది ఇక్కడ హైదరాబాద్లో కదా ఫ్రెండ్స్. ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే మా అమ్మ, మా అమ్మమ్మ, అలాగే మా చెల్లి, మా చిన్నమ్మ వాళ్ళ అమ్మాయి, ఇంకా మా ఆయన వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు ఉన్నారనమాట. వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళు వీళ్ళందరూ అయితే వచ్చారనమాట బర్త్డేకి. మేము వచ్చేసి ఇంకా ఇంటికి వెళ్ళడం ఎందుకులే, ఇక్కడే జరుపుకుందామని చెప్పి బర్త్డే అయితే ఇక్కడే చేసాం ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ బర్త్డే కదా మా పాపది, అందుకని చెప్పి ఏదో పెద్ద సెలబ్రేషన్ కాకపోయినా చిన్న సెలబ్రేషన్ చేసుకుందాము అని చెప్పి, గుర్తుగా ఉంటుంది అని చెప్పి ఇంకా చర్చిలో అయితే పెడదామని చెప్పి ప్లాన్ చేసాం ఫ్రెండ్స్. చర్చిలో ప్రేయర్ పెట్టించుకొని అలాగే భోజనాలు అయితే చేద్దామని చెప్పి అనుకున్నాము. ఇంకా అయితే ఇక్కడ వచ్చేసి అయితే మా అమ్మ ఏం చేస్తుందంటే ఫ్రెండ్స్, మా అమ్మ వచ్చేసి వంటలు బాగా చేస్తుంది అనమాట. ఇంకా ఆ రోజు అయితే ఎక్కువ మంది ఉన్నామని చెప్పి ఇంకా టమాటా అలాగే ఎగ్ కర్రీ అయితే చేసింది ఫ్రెండ్స్. ఎగ్స్ అయితే ఉడకబెట్టి ఇంకా టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలుగా కోసుకొని ఇంకా అవి అయితే తాలింపు పెట్టేసి అవి మగ్గిన తర్వాత ఎగ్స్ కూడా వేసి ఉప్పు, కారం, పసుపు, అలాగే కొంచెం అల్లం పేస్ట్, ధనియాల పౌడరు ఇలా వేసి అయితే టమాటా కర్రీ అయితే చేసిందనమాట. ఇంక నేను అందుకే ఎక్కువగా అందరూ అయితే ఈ విధంగా చేస్తారు కదా, మా అమ్మ స్టైల్లో అయితే ఈ విధంగా చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మీ ఇంట్లో కూడా ఇలాగే చేసుకుంటారా ఎవరైనా చెప్పండి కామెంట్లో. చేసుకుంటే మాత్రం ఈ విధంగా అయితే చేసిందనమాట. ఇంకా సాయంత్రం వచ్చేసి మేమందరం రెడీ అయ్యి అయితే చర్చి దగ్గరికి వెళ్ళామన్నమాట. అప్పటికే మా ఇంట్లో అన్ని ప్రిపరేషన్స్ అయితే అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే చర్చిలోనే భోజనాలు అన్నీ అక్కడే జరిపేసుకున్నాం అనమాట. ఇంకా నేను వచ్చేసి ఏం చేస్తున్నానో అని చూస్తున్నారు కదా, నేనైతే సాక్ష్యం చెప్తున్నాను సాక్ష్యం అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకు ఏంటి అనేది అయితే ఎవరికీ తెలియదు అనమాట ఇప్పటి వరకు, నేను కూడా ఎక్కడా షేర్ చేసుకోలేదు. ఇంకా సాక్ష్యం ఏంటి అంటే ఫ్రెండ్స్, ఇంకా నాకు వచ్చేసి నేను ప్రెగ్నెంట్గా ఉండి అలాగే డెలివరీ అయిన తర్వాత అయితే ఒక డెలివరీ అయిన సిక్స్ డేస్కి అయితే నాకైతే ఎర్లీ మార్నింగ్ అంటే త్రీకి అలాగైతే నాకు ఫిట్స్లు వచ్చాయన్నమాట. అప్పుడు ఇంకా నేనైతే చచ్చిపోయే స్టేజ్కి అయితే వెళ్ళిపోయాను అనమాట అప్పుడు. ఇంకా అందుకని చెప్పి విజయవాడలో ట్రీట్మెంట్ చేయించి మందులు వాడిచ్చారనమాట. ఇంకా నాకైతే సెకండ్ ప్రెగ్నెన్సీకి అయితే ఛాన్స్ లేదని చెప్పారనమాట. ఇంకా అందువల్ల అయితే నేను ఇంకా ఫస్ట్ బర్త్డే అవుతుంది కదా మా పాపదని చెప్పి నాకంతా క్యూర్ అయిపోయిందనమాట. ఇప్పుడంతా మంచిగా ఉంది, ట్యాబ్లెట్స్ కూడా ఏం వాడట్లేదు అని చెప్పి నేనైతే ఇంకా చర్చిలో నాకు మంచి జరిగింది అని చెప్పి ఇంక నేనైతే సాక్ష్యం అయితే చెప్పుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే దేవుడు అనేవాడు మనకి ఏదో ఒక రూపంలో అయితే సహాయం చేస్తాడు ఫ్రెండ్స్. నేను ఆ రోజు కినుక ఏదో ఒకటి అయ్యి కినుక ఇంక నేను చనిపోయి ఉన్నట్లయితే ఈరోజు అయితే నా పాపకి తల్లి లేకపోయేదే. మా ఫ్యామిలీ అంతా అయితే ఎంతో బాధపడే వాళ్ళు అనమాట. ఎవరు ఉన్నా కానీ మన పిల్లలకి తల్లి లేదు అనే లోటు అయితే ఎవరు తీర్చలేదు కదా ఫ్రెండ్స్. ఇంకా అందుకని నేనైతే ఇంకా అవన్నీ కృతజ్ఞతలు అయితే తెలియచేసుకుంటూ ఇంకా ప్రేయర్లో అయితే ప్రార్థన చేసిపించుకొని ఇంకా కృతజ్ఞతలు అయితే తెలుపుకున్నాను అనమాట. ఇంకా మా పాపకి వన్ ఇయర్ వచ్చింది కదా, అందుకని చెప్పి మేమైతే ఫస్ట్ బర్త్డే అయితే ఈ విధంగా సెలబ్రేట్ చేసామన్నమాట. ఇంకా చర్చిలోనే అన్నీ సిద్ధం చేసుకొని మా దగ్గర దగ్గర చుట్టు వాళ్ళ చుట్టాలని వాళ్ళని పిలుచుకొని చర్చిలో సంఘం వరకు అయితే ఇంకా ప్రేయర్ పెట్టించుకొని చర్చిలోనే భోజనాలు అయితే ప్రిపేర్ చేసాం ఫ్రెండ్స్. ఇంకా అందుకని చెప్పి అందరూ అయితే వచ్చారు. చాలా బాగా జరిగిందనమాట మా పాప బర్త్డే అయితే. ఇంకా ఇన్ని రోజులు పెట్టకపోవటానికైతే నేను ఇంకా బర్త్డే అయిన మార్నింగ్ తెల్లారే మా ఇంటికి వెళ్ళిపోయామన్నమాట అందరము. ఇంకా అందుకని చెప్పి నేనైతే పెట్టలేకపోయాను. ఇంకా చూడండి మా పాప అయితే అవి వెలుగుతుంటే అలాగే చూస్తుందనమాట. పాస్టర్ గారి చేత అయితే కేక్ కటింగ్ చేయించాం ఫ్రెండ్స్. ఎంతో హ్యాపీగా ఉంది అసలు మాకైతే. ఈ విధంగా జరుగుతుందని అయితే అసలు మేము అనుకోలేదు ఫ్రెండ్స్. మనకు ఉన్నంతలో ఏదో ఒక విధంగా మన పిల్లల్ని అయితే మనం సంతోషంగా చూసుకుంటే మనకు అంతే చాలు కదా ఫ్రెండ్స్. అందుకని చెప్పి మేము కూడా మాకు లేకపోయినా కానీ ఉన్న దాంట్లోనే సదురుకొని ఒక పది మందిని పిలుచుకొని అయితే ఇంకా ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసామన్నమాట బర్త్డేని. కానీ మేము అనుకున్న దానికన్నా ఇంకా చాలా బాగా జరిగిందనమాట. బర్త్డే అయిపోయిన తర్వాత అందరూ భోజనాలు చేసి ఎవరు వాళ్ళు వెళ్ళిపోతారు కదా, ఇంకా మా పాప ఏమో బెలూన్స్ తోటి అయితే ఈ విధంగా ఎంజాయ్ చేసింది ఫ్రెండ్స్. అసలు ఈ ఫ్రాక్ వచ్చేసి మా పక్కన ఆంటీ వాళ్ళు ఉంటారనమాట, వాళ్ళైతే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. అసలుకి ఇదైతే చాలా బాగా సెట్ అయింది మా పాపకి. మేము ఇదే తీసుకుందాం, ఇలాంటి మోడల్లోనే తీసుకుందాం అనుకున్నాము. కాకపోతే ఇంక ఇలాంటివి అయితే పిల్లలకి కుచ్చుకుంటాయి అని చెప్పి నెట్లు మేము తీసుకోలేదనమాట. కాకపోతే ఇదే బాగా సెట్ అయింది. మా పాప అయితే ఈ విధంగా ఎంజాయ్ చేస్తుంది ఫ్రెండ్స్ బెలూన్స్ తోటైతే. ఇంకా అక్కడ చర్చిలోకి వచ్చిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళతో కలిసి అయితే ఆడుకుంటుందనమాట. ఆడుకునే సమయంలోనే ఫ్రెండ్స్ అసలుకి బర్త్డే రోజు అయితే మా పాపకి దిష్టి తగిలిందో ఏమో తెలియదు కానీ ఫ్రెండ్స్ అసలుకి పాపం చిన్న దెబ్బ అయితే తగిలింది ఫ్రెండ్స్ అసలుకి తలకి. మేమైతే చూసుకోలేదు. ఇంకా ఇప్పుడైతే ఫిక్స్ వస్తాయి చూడండి అందరివి, మా వాళ్ళవి షేర్ చేసుకున్నాను.
ఈ విధంగా అయితే అందరూ తనకి కేక్ తినిపిస్తూ ఇంక సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగాయి ఫ్రెండ్స్ అసలుకి. కాకపోతే తనేమో ఫస్ట్ టైం కదా కేక్ తినడము, ఇంకా తిన తినట్లేదు అనమాట, ఊసేస్తుంది. ఇలా జరిగింది ఫ్రెండ్స్ మా పాప బర్త్డే అయితే. మీ బర్త్డే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే మన పక్కనున్న గంట సింబల్ని అయితే గట్టిగా కొట్టండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాము. మా పాప బర్త్డే అయితే సింపుల్గా అలాగే మంచిగా అయితే ఈ విధంగా జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.